హాల్ అంతా ఈ మీ న్యూస్ బులెటిన్ కోసమే ఎదురు చూసింది. ఇప్పుడు శ్రీ ప్రయాగ రామకృష్ణ గారు ప్రసంగిస్తారు. కందుకూరి రామభద్రరావు గారి ఆయన రాసిన ఓపలేనే మనసు ఓ మల్లెపువ్వ చాలా చాలా ఇష్టమైన పాట సార్. ప్రయాగ రామకృష్ణ గారు.
సభకు నమస్కారం. నేను కూడా నా వార్తా ప్రస్థానాన్ని ఢిల్లీతో ప్రారంభించాను. ఢిల్లీ తరువాత హైదరాబాదు, విజయవాడ ఆకాశవాణి కేంద్రాల ప్రాంతీయ వార్తా విభాగంలో పనిచేసే అవకాశం కలిగింది. ఆ రోజుల్లో శబ్దాన్ని ఉపాసించిన వాళ్ళు ఉండేవాళ్ళు హైదరాబాదులో కానీ, ముఖ్యంగా విజయవాడలో. విజయవాడ సరస్వతి పీఠం అది కళాపీఠం. అక్కడ పనిచేసిన వాళ్ళని తలుచుకుంటే మనసు జాగృతం అవుతుంది, మనసంతా ఆనంద కోలాహలం అవుతుంది. ఇప్పుడు అనిపిస్తుంది నాకు, వాళ్లతో కలిసి పనిచేశానే ఆ రోజున వాళ్ళ పాదాలు అంటి స్పృశించి వాళ్ళ దీవెనలు ఎందుకు తీసుకోలేదా అని. ఒకరా ఇద్దరా సారస్వత మనీషులు, విద్వత్వతంసులు, కళాకోవిదులు బాలాంత్రపు రజనీకాంతరావు, ఓలేటి వెంకటేశ్వర్లు, కందుకూరి రామభద్రరావు గారు, శ్రీరంగం గోపాలరత్నం, అన్నవరపు రామస్వామి, ఎన్సిబి జగన్నాథాచార్యులు, దండమూడి రామ్మోహన్ రావు, ఎంఎస్ శ్రీరామ్, బాపుగారి సోదరుడు శంకర్, సత్యం శంకరమంచి, ఉషశ్రీ, వీళ్ళందరితో కలిసి పనిచేసే అదృష్టం కలిగింది. భయం భక్తి రెండూ ఉండేవి మైకు ముందుకు వెళ్లే ముందర. ఏమనుకోవద్దు, ఇప్పుడు ఎవరికీ భయం భక్తి లేవు. అక్షరాన్ని ఆపోసన పట్టిన వాళ్ళని చూశాను, శబ్దాన్ని పిండి కొట్టిన వాళ్ళని చూశాను.
వాళ్ళ దగ్గర భర్తృహరి చెప్తాడే, పండితుల సన్నిధి దించుక బోధశాలినై ఉత్తములైన వారి నుంచి ఏం చెయ్యాలో తెలుసుకున్నాను. అలా అని అందరూ ఆజానుబాహులే లేరు. రేడియోలో కూడా అంగుష్టమాత్రులు ఉన్నారు, అజ్ఞానులున్నారు, అవివేకులున్నారు, అధికార రోగపూరిత బధిరాంధక శవాలున్నాయి. కాకపోతే ఏమిటంటే ఏది మంచో ఏది చెడో తెలుసుకుని వాళ్ళ వల్ల కూడా మేలు కలిగింది. పండితుల వల్ల ఎంత మేలు కలిగిందో అధముల వల్ల కూడా అంత మేలు కలిగింది. ఏమిటంటారేమో, ఏం చెయ్యకూడదో నేర్చుకున్నాను, ఎలా బతకూడదో నేర్చుకున్నాను, ఎలా జీవించాలో నేర్చుకున్నాను. కాబట్టి ఒకటే మాట, వార్తలు చదివేటప్పుడు ఏది చదివినా సరే మైకు ముందుకు వెళ్ళేటప్పుడు గురు గురులఘువుల సొత్తు, అక్షర జగత్తు యావత్తు గురులఘువుల సొత్తు. ఏది మహాప్రాణం, ఏది అల్పప్రాణం, ఎక్కడ ఎంత వాటికి ఒదుగుండాలి, ఎదుగుండాలి, ఎంత స్థిరత్వం ఉండాలి, ఇవన్నీ తెలుసుకుని మాట్లాడితే శ్రోతలు ఆనందిస్తారు. అది ఉన్ననాళ్ళు రేడియోకి ఆదరణ తగ్గదు, ఆదరణ ఉంటుంది. శబ్దాన్ని ఉపాసించండి. ఈ తరం న్యూస్ రీడర్లకి, రాబోయే వారికి, రేడియోలో పనిచేద్దాం అనుకునే వాళ్ళకి మేమందరం కూడా అలాగే కందికూరి సూర్యనారాయణ గారు, మామిళ్ళపల్లి రాజ్యలక్ష్మి గారు, అద్దంకి మన్నార్, వీళ్ళందరూ వీళ్ళందరి దగ్గర నేర్చుకున్నాం కాబట్టి ఎలా చదవాలో, ఎలా మైకు ముందర బతకాలో తెలుసుకున్నాం కాబట్టి ఇప్పటికీ మా పేర్లు మీ నోళ్లలో నానుతున్నాయి. నమస్కారం.
సార్ సార్ ఒక రిక్వెస్ట్ అండి, ఒక బులెటిన్ చదవండి మీరు కూడా.
నేను వార్తలే చదవను, నేను అన్ని చదువుతాను.
ఒక ఎఫ్ఎం బులెటిన్ ఇవ్వండి.
అసలు ఒక ముఖ్యమైన విషయం, నాకు పద్మజ ఉంది. మీరందరూ క్యాజువల్ అనౌన్సర్లు, క్యాజువల్ న్యూస్ రీడర్లు ఇక్కడ పనిచేశారు కదా. ఐఏఎస్ రాంబాబు గారి సతీమణి పద్మజ తొలినాళ్లలో మాతో పాటు కలిసి పనిచేసింది. చాలా సంతోషం వేసింది. తను చాలా ఇప్పుడు ఉన్నత స్థానంలో ఉంది. అలాగే మిత్రులు నాకు వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి కూడా నాకు తెలుసు. వాళ్ళ నాన్నగారు ఎల్ఐసిలో పనిచేసేవారు. పిల్లలిద్దరినీ ముందు ఒకళ్ళు వెనకొళ్ళు కూర్చోబెట్టుకుని సంగీతానికి సంగీత పాఠాలకు వచ్చేవాడు. ఎంత అకుంఠిత దీక్ష అంటే వాళ్ళ నాన్నగారికి, మూర్తి గారికి, పొద్దున సాయంత్రం చలి ఎండ అని లేదండి. పిల్లలిద్దరినీ, మధ్యలో ఆడపిల్ల సరస్వతి, వీళ్ళందరినీ ఆయన పదింటికి ఆఫీస్కి వెళ్ళే లోపల వీళ్ళందరినీ సంగీతాలకు తిప్పాలి, మళ్ళీ కలెక్ట్ చేసుకోవాలి.
వాళ్ళు తండ్రికి తగ్గ తనయులు, ఆయన మాట నిలబెట్టారు. ఇద్దరు వృద్ధిలోకి వచ్చారు. ఇద్దరు ముగ్గురు సంగీతంలో ప్రావీణ్యం సంపాదించారు. ముగ్గురు ఆకాశవాణి ముద్దు బిడ్డలుగా ఉన్నారు. ఎంత దీక్షగా నేర్చుకున్నారో, ఎంత క్రమశిక్షణతో బతికారో, వాళ్ళ నాన్నగారి పేరు నిలబెట్టారు వాళ్ళు. వాళ్ళని తలుచుకున్నప్పుడల్లా నాకు చాలా మనసు సంతోష సాగర తరంగాల మీద ఉయ్యాల ఊగుతూ ఉంటుంది నాకు. పద్మజ అలాగే పనిచేసింది. ఇవాళ చాలా సిన్సియర్గా వచ్చేది తను. తనకు అదో ప్యాషన్ అది. అదేమి తను జీవన భృతి కోసమో జీవన భత్యం కోసమో పనిచేయలేదు. తను రేడియో మీద ఉన్న ప్రేమ కొద్దీ పనిచేసింది. నాకు చాలా మనసుకు దగ్గరైనటువంటి సోదర సమానురాలు ఆవిడ. దుర్గారావు గారు తమ అనుభవాల్ని క్రోడీకరించి వార్తా పఠనంలోని సాధక బాధకాలను, తమకు దారిదీపంలా నిలిచినటువంటి పెద్దల్ని స్మరించుకుంటూ ఈ పుస్తకం రాయటం, ఈ సందర్భంగా మమ్మల్ని అందరినీ పిలిచి సత్కరించటం, మిమ్మల్ని అందరినీ కలుసుకునే అవకాశాన్ని కల్పించటం, ఆకాశవాణి ప్రాంతీయ వార్త.